హలో అండి, welcome back to our channel. ఇక బాలు రోహిణికి పార్క్కి రమ్మని పిలిచి మనోజ్ బండారం అంతా బయట పెడతాడు. ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక శృతి రవికి ఫోన్ చేసి, నన్ను హౌస్ అరెస్ట్ చేశారు రవి, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపో, ఇప్పుడు వాళ్ళు నాకు ఇక్కడ పెళ్లి చేస్తే కానీ బయటికి వదలరు, మనకి ఇప్పుడు మనం ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఇక రవి అయితే అవునా శృతి, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. చేయడానికి ఏమీ లేదు, మనం తొందరలోనే నేను ఇంట్లోంచి బయటికి వచ్చేస్తాను, మనం వెంటనే ఇంక రెండు మూడు రోజుల్లో పెళ్లి చేసుకోవాలి, అర్థమవుతుందా, ఇది చేయాలనుకుంటే మనకు ఒకరు హెల్ప్ కావాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఇప్పుడు మనకి ఎవరు హెల్ప్ చేస్తారు అని చెప్పి రవి అనేసరికి, నేను ఆలోచించి నీకు ఒక మళ్ళీ ఈ గంట కల్లా కాల్ చేసి చెప్తాను, నువ్వు రెడీగా ఉండు సరేనా అని చెప్పేసి అనగానే, నాకు టెన్షన్గా ఉంది శృతి అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. ఏంటి రవి అలా మాట్లాడుతావు, ఇన్ని ఇంతసేపు ధైర్యంగా ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇది మనం ఫేస్ చేయాల్సిందే ఎప్పటికైనా సరే, మీ వాళ్ళు ఒప్పుకోరు, మా మా వాళ్ళు ఒప్పుకోరు, అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఖచ్చితంగా బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలి, అది ఇప్పుడే వచ్చిందని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసింది శృతి. ఇక రవి అయితే దేవుడా అసలు ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక మనోజ్ ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను డ్యూటీకి వెళ్ళాలి, నాకు ఆటో కారుకి చేంజ్ లేవు, నాకు డబ్బులు ఇవ్వు అని చెప్పేసి మనోజ్ అడిగేసరికి, ఇక ప్రభావతి నువ్వు డ్యూటీకి వెళ్తున్నావా ఇంటర్వ్యూకి వెళ్తున్నావా ఫస్ట్ అది చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా అని చెప్పి మనోజ్ అయితే అంటూ ఉండగా, ఏంట్రా మరి నువ్వు ఇంకెన్నాళ్ళు ఉద్యోగం తెచ్చుకోనికి ఇన్నాళ్ళ నీకు చెప్పు, త్వరగా ఉద్యోగం తెచ్చుకోరా, ఇంట్లో అంతా చూసావు కదా పరిస్థితి ఎలా ఉందో, రోహిణికి కోపం వస్తుంది, రోహిణికి నీ విషయం తెలిసిందంటే ఇక తను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, మళ్ళీ అదొక పెద్ద గొడవ, నువ్వు నువ్వు దాన్ని ఫేస్ చేయలేవు, మళ్ళీ నేనే రోహిణి దగ్గర బతులు నడుకొని తీసుకురావాల్సి వస్తుంది, ఇవన్నీ రాకుండా ఉండాలంటే నువ్వు ఉద్యోగం చేసుకోరా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ట్రై చేస్తున్నాను కదమ్మా అని చెప్పి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. నాకు డబ్బులు ఇవ్వు, క్యాబ్ బుక్ చేస్తాను అని చెప్పేసాగానే నా దగ్గర అంత డబ్బులు లేవురా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక్కడితో కట్ చేస్తే ఇక మీ నాన్నని వెళ్ళి అడుగు అని చెప్పేసి అనగానే ఇక సత్యం దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు క్యాబ్కి డబ్బులు కావాలి ఇవ్వండి అని చెప్పేసి క్యాబ్కి డబ్బులు నా దగ్గర లేవు కానీ ఆటోకి ఇస్తాను అని చెప్పేసి పర్సు చూస్తుండగా పర్సులు అయితే చేంజ్ కనబడవు. అప్పుడే బాలు రావడంతో అరే నాకు కొంచెం చేంజ్ ఉంటే ఇవ్వరా అని చెప్పి అనగానే అలాగే నాన్న అని చెప్పి వంద రూపాయలు అయితే ఇస్తాడు బాలు. ఇదేంట్రా దీని మీద లవ్ సింబల్ ఉంది అని చెప్పేసి అనగానే ప్రేమించుకున్న వాళ్ళు అలాగే వేసుకుంటారులే నాన్న అని చెప్పేసి అంటూ అంటూ ఉంటాడు బాలు. ఇక వంద తీసుకొని మనోజ్కి అయితే ఇస్తాడు. వీడికి ఇవ్వడానికి నా దగ్గర అడిగారు అని చెప్పేసి కానీ అదేరా వీడికి ఆఫీస్కి వెళ్ళడానికి డబ్బులు లేవంట అందుకే ఇస్తున్నాను తీసుకోరా అని చెప్పి మనోజ్ మనోజ్కి అయితే ఇస్తాడు సత్యం. ఇక మనోజ్ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాడు. వీడు అసలు ఆఫీస్కి వెళ్తున్నాడో లేదంటే ఇంకెక్కడికి వెళ్తున్నాడో అని చెప్పేసి మనసులో అనుకుంటూ బాలు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక బాలు ఒకరిని ఎక్కించుకొని ఒక దగ్గరికి ఒక దగ్గరికి తీసుకొచ్చి డ్రాప్ చేస్తాడు. ఇంకా బాలు కిందికి దిగి అతనికి డబ్బులు అడిగేలోపు అతని దగ్గర చేంజ్ ఉండవు. సార్ నా దగ్గర చేంజ్ లేవు, ఫైవ్ హండ్రెడ్ ఉంది అని చెప్పగానే సరే సార్ చేంజ్ చేంజ్ చేసి తీసుకురండి అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. పక్కనే పార్క్ ఉండడంతో అతను పార్కులోకి వెళ్ళి మనోజ్ ఎదురుగా ఉంటే మనోజ్కే చేంజ్ అడుగుతాడు. సార్ దీనికి మీ దగ్గర చేంజ్ ఉందా అని చెప్పేసి నా దగ్గర చేంజ్ లేదు సార్ అని చెప్పేసి కానీ సరే సార్ నాకు ఆ హండ్రెడ్ ఇవ్వండి, నేను ఇప్పుడే మళ్ళీ తీసుకొస్తాను, క్యాబ్కి ఇవ్వాలి అని చెప్పేసి అనగానే అలాగే సార్ అని చెప్పి మనోజ్ దగ్గర ఉన్న హండ్రెడ్ అయితే తీసుకు తీసి అతనికైతే ఇస్తాడు. ఇక అతను ఆ హండ్రెడ్ తీసుకొని బాలుకి అయితే ఇస్తాడు. ఇక హండ్రెడ్ చూసిన బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఉదయం నాన్నకి నేను ఈ వంద రూపాయలే కదా ఇచ్చాను, నాన్న ఆ లక్షలు మింగినోడికి ఈ వంద రూపాయలు ఇచ్చాడు ఇచ్చారు కదా, అంటే వాడు ఇక్కడే ఉన్నాడా, అంటే వాడిది ఉద్యోగం పోయి ఈ పార్కులో టైం పాస్ చేస్తున్నాడు అనమాట, చెప్తా వాడి పని అని చెప్పి వెంటనే లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు బాలు. ఇక బాలు దూరం నుంచి మనోజ్ అయితే చూస్తాడు. దొరికావురా నాకు, అంటే ఇన్నాళ్ళు ఉద్యోగం చేయకుండా అలాగే ఇక్కడ కూర్చొని టైంపాస్ చేస్తున్నావా ఉదయం నుంచి సాయంత్రం వరకు, చెప్తాని పని అని చెప్పేసి ఫస్ట్ నేను నమ్మిన ఆ పార్లమ్మకి చెప్పాలని చెప్పి వెంటనే రోహిణికి ఫోన్ చేస్తాడు. ఇక రోహిణి చెప్పు బాలు అని చెప్పగానే ఇదిగో పార్లమ్మ నువ్వు వస్తే నీకు ఒక అద్భుతమైన విషయాన్ని ఒకటి చూపిస్తాను అని చెప్పి కానీ ఎక్కడికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇగో మన ఇంటి దగ్గర కొంచెం దూరంలో పార్క్ ఉంది కదా అక్కడికి రా అని చెప్పేసి కానీ ఇంతకీ దేనికి బాలు అని చెప్పేసి కానీ నువ్వే రా పార్లమ్మ, నువ్వే నీ కళ్ళారు చూసి తరిద్దు గాని అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అక్కడికి రోహిణి అయితే వస్తుంది. ఇక రోహిణి రాగానే బాలు దగ్గరికి వెళ్ళి రా బార్లమ్మ రా, నీకు ఒక మంచి అద్భుతమైన సంఘటన చూపిస్తాను అని చెప్పేసి దూరం నుంచి మనోజ్ అయితే చూపిస్తాడు. మనోజ్ అక్కడ అందరితో కూర్చొని మాట్లాడుతూ జోక్స్ చేసుకొని కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇదేంటి మనోజ్ ఆఫీస్కి వెళ్ళడం లేదా అని చెప్పేసి కానీ నేను చెప్తున్నాను కదా పార్లమ్మ, నువ్వు నా మాట నమ్మావు కాదు, వాడు అసలు ఎప్పుడూ ఆఫీస్కి వెళ్ళడు, వాడిగో రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాడు అని చెప్పి అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. ఇక బా మనోజ్ చూసిన రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎంత మోసం చేసావు మనోజ్ నన్ను అని చెప్పి కోపంగా మనోజ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రోహిణిని చూస్తాడు. రాబోయే ఎపిసోడ్కి ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్.